మాస్టర్, సాధనా చతుష్టయం అంటే ఏమిటి, దాని గురించి కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. సాధన చతుష్టయము, చతుష్టయము అంటే నాలుగు విధాల సాధనలు అన్నమాట. అవి మనము ముందుకెళ్ళడానికి ఉపయోగపడేటివి. ఫస్ట్ వివేకం. వివేకము అంటే ఏంటి అంటే శాశ్వతమైనది ఏంది, అశాశ్వతమైనది ఏంది అనేది తెలుసుకోవడమే వివేకము. నెక్స్ట్ వైరాగ్యము. వైరాగ్యము అంటే చాలా రకాల వైరాగ్యాలు ఉంటాయి. అసలైన వైరాగ్యం అనేది పూర్తి సాధన చేసిన తర్వాత వచ్చేది నిజమైన వైరాగ్యం. అంటే సంపదలు ఏవి కలిగి ఉన్నా కానీ వాటి మీద వ్యామోహం లేకుండా ఉండడమే వైరాగ్యం. మరి అది ఎలా సాధించగలుగుతామంటే విరక్తితో కానీ నిర్లిప్తతతో కానీ వచ్చిన వైరాగ్యాలన్నీ అవి శ్మశాన వైరాగ్యాలు అనబడతాయి. అవి శాశ్వతంగా ఉండే వైరాగ్యం కాదు. మళ్ళీ పరిస్థితులు అనుకూలించగానే మళ్ళీ మొలకెత్తవచ్చు ఆ కోరికలు అనేవి. అంటే కోరికను నిర్మూలించాలి పూర్తిగా. హృదయములో బీజరూపములో నాటబడి ఉన్న కోరికలను పూర్తిగా నిర్మూలించాలి. ఎలా? పూర్తిగా మన సూక్ష్మ శరీరాలు శుద్ధి అయినప్పుడు మాత్రమే ఈ నిజమైన వైరాగ్యం వస్తుంది. అలా చేయాలి అంటే పూర్తి యోగ సాధనలో మనం ప్రార్థన, ధ్యానము, నిర్మలీకరణ చేసి మన సూక్ష్మ శరీరాన్ని శుద్ధిపరుచుకున్నప్పుడు ఈ అసలైన నిజమైన వైరాగ్యం మనకు అలవడుతూ ఉంది. ఇక సెట్ సంపత్తి. సెట్ అంటే ఆరు సంపత్తులు, ఆరు సిద్ధులు అనమాట. ఆరు సిద్ధులు అంటే ఆధ్యాత్మిక విజయాలు అన్నమాట. ఆ ఆధ్యాత్మిక విజయాలు ఏంటి? శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానం. అంటే శమము, ఫస్ట్ శమము సాధించుకుంటే మిగతా అన్నీ ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. ఫస్ట్ మనస్సును అనేదాన్ని మన ఆధీనంలో తెచ్చుకోవాలి, క్రమబద్ధపరచాలి. అంటే మనస్సులో 5 రకాల ప్రవృత్తులు ఉంటాయి. మొదటి 3 ప్రవృత్తులను మనం తొలగించుకొని ఇంకొక 2, 4, 5ను మనం సాధించుకున్నట్లయితే శమం మనం సాధించుకుంటాం. ఫస్ట్ది మూఢ ప్రవృత్తిని, అంటే ఒళ్ళు వంచంతనం, బద్ధకము, అతి నిద్ర అలాంటిది అన్నీ తొలగించుకుంటూ క్షిప్త ప్రవృత్తి. క్షిప్త ప్రవృత్తులు ఏముంటాయి? అతి ఆకలి, అతి దాహము, లేకుంటే దుఃఖము, సుఖము, కీర్తి ప్రతిష్టల పైన కోరికలతో కూడిన మానసిక ప్రవృత్తి. దీన్ని కూడా మనం నిర్మూలించుకోవాలి. తర్వాత విక్షిప్త. విక్షిప్తలో ఎలా ఉంటుందంటే మానసిక స్థితి అంటే ఎప్పుడైతే ధ్యానానికి కూర్చుంటామో అప్పుడు మాత్రమే అనవసరమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇంకా మిగతా వేరే టైంలో రాని ఆలోచనలన్నీ కూడా ధ్యానంలో ఉన్నప్పుడు మాత్రమే వస్తూ ఉంటాయి. దాన్ని కూడా మనం కొంత సాధన చేసిన తర్వాత మన మనస్సు క్రమబద్ధపడుతూ నిదానంగా ఆ 3 ప్రవృత్తులు మన నుండి దూరం అవుతాయి. అప్పుడు ఏకాగ్ర ప్రవృత్తి మనకు అలవడుతూ ఉంది. ఏకాగ్ర ప్రవృత్తి అంటే మనము ఒక దానిపైన ఆలోచిస్తుంటే ఒక సమయంలో ఒక దానిపైననే మనసును లగ్నం చేసి ఉంచగలిగే కెపాసిటీ వస్తుందన్నమాట. తర్వాత నిరోధ ప్రవృత్తి వస్తుంది. నిరోధలో ఇంకా భగవంతుడి పైన, ఆ పరిపూర్ణమైన భగవంతుడి పైన మాత్రమే మన మనస్సు లగ్నమై ఉండడాన్ని నిరోధ అంటారనమాట. ఆ పరిపూర్ణ తత్వం పైననే మన మనసును లగ్నం చేసి ఉంచగలుగుతాం. ఇవి వచ్చినప్పుడు మనకు శమం ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉందన్నమాట. అంటే మన మనస్సు మన కంట్రోల్లోకి వస్తుంది. బుద్ధి చెప్పిన మాట మనస్సు వింటూ ఉంది. మనం ఏమి మనస్సు చెప్పింది మనం వినకుండా బుద్ధి చెప్పిన మాట మనస్సు వినడం వల్ల మనస్సు మనకు స్నేహితుడుగా మారుతూ ఉంది. ఇక దమము ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. ఆ దమం అంటే ఏంటి అసలు? దమం అంటే ఇంద్రియాలు అనుగ్రహించడం, అంటే ఇంద్రియ నిగ్రహం రావడం అనమాట. ఈ శమం వచ్చినప్పుడు ఈ దమము కూడా వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది. ఇక ఉపరతిలో ఇంకా ఆకర్షణ వికర్షణలు కూడా తొలగిపోతూ నిదానంగా బాహ్య ప్రపంచములో నుంచి సాధకుడు తన ఆత్మ వైపుగా ప్రయాణం చేయడం మొదలు పెడతాడు. అంటే అంతర్ముఖుడు అవుతాడు. ఇంకా భగవన్నామ స్మరణలో ఉండడానికి ఎక్కువ టైము కేటాయిస్తాడు. నెక్స్ట్ తితీక్ష. తితీక్షలో ఇంకా ఇది మనోభావోద్వేగాలకు అతీతంగా ఉండడం అనమాట. దూషణ భూషణలను సమానంగా తీసుకుంటూ, అంటే అవమానించినా ప్రశంసించినా కూడా రెండింటికి లోనవ్వకుండా ఒక స్థితప్రజ్ఞుడి లక్షణం కలిగి ఉండడము. ఇంకా శ్రద్ధ. శ్రద్ధలో ఎలా ఉంటుంది? ఇది ఒక ఉత్తమమైన దశ. ఇందులో పూర్తిగా శరణాగత స్థితిలో ఉంటూ గురువు పట్ల ప్రగాఢమైన భక్తి శ్రద్ధలో విశ్వాసం కలిగి ఉంటాడు. గురువు తనని తన మార్గానికి చేరుస్తాడనే అచంచలమైన భక్తి విశ్వాసాన్ని కలిగి ప్రగాఢమైన విశ్వాసంతో ఉంటాడు. ఇది అనిర్వచనీయమైన సుగుణం. ఇంకా సమాధాన సంపత్తి. సమాధాన సంపత్తిలో దైవానుగ్రహం, దైవ నిశ్చయము ఏదైతే ఉందో అదే స్థిరపడిపోయిన స్థితి అన్నమాట. ఇంకా ఇక్కడ భగవంతుడితో లయ అవస్థలో, లయ స్థితిలో ఉంటాడు, సాయుధ్య స్థితిలో ఉంటాడనమాట. అంటే ఆ దైవత్వంతో కలిసి ఉండే స్థితి. ఇది ఇంకా సాధనా చతుష్టయంలో ఆఖరిది ముముక్షత్వము. ముముక్షత్వములో ఎలా ఉంటుంది? ఇది ఇంకా అస్తిత్వ రహిత స్థితి అన్నమాట. అంటే పూర్తిగా శరణాగతిలో ఉంటూ కూడా శరణాగతి స్థితిలో ఉన్నాననే ఎరక కూడా లేకుండా ఉండడం. పూర్తి జ్ఞానం పొందిన తర్వాత అజ్ఞాన స్థితిలోకి వెళ్తారంట, అలాంటి స్థితి. ఇది ఆత్మ సాక్షాత్కారం యొక్క అనుభవపూర్వకమైన స్థితి అన్నమాట. మరి ఈ అనుభవం మనందరికీ రావాలంటే మనం ఏం చేయాలి అంటే బాబూజీ చెప్పింది, రాజయోగ సాధనలో మనము పూర్తి భక్తి శ్రద్ధలతో చిత్తశుద్ధితో సాధన చేసినట్లయితే ఈ ఆత్మ సాక్షాత్కార అనుభవపూర్వకమైన స్థితి మనకు లభిస్తుంది అని బాబూజీ గారు మనకు హామీ ఇస్తున్నారు. Thank you all. Thank you master.